Praise lord everybody, అందరికీ మరణాత. ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ క్రాష్ ద్వారా క్రైస్తవులమైన మనము నేర్చుకోవాల్సిన పాఠాలేంటి ఈ వీడియో ద్వారా చూద్దాం. నిన్న అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం మన హృదయాలను ముక్కలు చేసింది. రెండు వందల నలభై నలభైకి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారిగా జీవితాలు ముగిసిపోయాయి. ఇదొక జ్ఞాపకం. మన జీవితం ఏమాత్రం స్థిరమైనది కాదండి. బైబిల్ వాక్యం ద్వారా చూసినట్లయితే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఉంటుంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ దుర్ఘటన మానవ జీవితపు అస్థిరతను మన కళ్ళ ముందే చూపించింది. ఎవరు ఊహించని సమయంలో ఎవరు ఊహించని విధంగా ప్రాణాలు పోతున్నాయి. ఇలాంటి సంఘటనల సమయంలో మన మనసు దేవుని వైపు త్రిప్పుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో శాంతి లేదు. నిజమైన ధైర్యం, నమ్మకం దేవుని వాక్యంలో మాత్రమే ఉంటుంది. బైబిల్ వాక్యం ద్వారా చూసుకున్నట్లయితే యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని అనెను. చనిపోయిన వారి కుటుంబాల కోసం మనం ప్రార్థించాలండి. వారిప్పుడు గుండెల్లో తూటాల లాంటి బాధను అనుభవిస్తున్నారు. దేవుడు మన బాధలను అర్థం చేసుకుంటాడండి. ఆయన మన కన్నీళ్లను లెక్కిస్తాడు. మనం ఒంటరిగా లేము అని మీరు గుర్తుపెట్టుకోండి. కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అని. మరణం అనేది మన ప్రయాణం ముగింపు కాదండి. ఇది నూతన జీవిత ప్రారంభం. దేవునిలో నిద్రించిన వారు నిత్య జీవం పొందుతారని గుర్తుపెట్టుకోండి. ఈ సంఘటన మనకి ఇది గుర్తు చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ మరణాన్ని ఎదుర్కొంటారని. సో మనమైతే మరణిస్తాం కదండి. అయితే మరణించిన తర్వాత మనం ఎక్కడుంటాము? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చూద్దాం. మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును అని చెప్పి ఉంటుంది. ఇది మనల్ని పిలుస్తున్న ఒక ఆ ఒక సందేశం, ఒక సందేశానికి పిలుపునిస్తుంది. మన జీవితాన్ని పరిశుద్ధంగా దేవునికి నచ్చే విధంగా బ్రతుకుదామండి. ఎందుకంటే మన సమయం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి. చనిపోయిన వారు వెనుక మానవ బంధాలు, ప్రేమలు, ఆశలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ దేవునిలో విశ్వాసం ఉన్న వారికి మాత్రం మరణం ఒక విజయం లాంటిది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసుకున్నట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అంటే మనం బ్రతికేది కూడా క్రీస్తు కొరకే, చనిపోయేది కూడా క్రీస్తు కోసమే. చనిపోయే విధంగా అట్టి పట్టుదల, విశ్వాసం కలిగి ఉండాలి. ఈ దుర్ఘటన దేశానికి దిగ్భ్రాంతికి చేసింది. కానీ దేవుని ప్రజలు తమ పరలోకపు ఆశపై నిలబడాలి. అంటే పరలోకపు పరలోక రాజ్యం కోసము ఎదురు చూడాలి. మనకు ఉన్న ఆశ ఈ లోకానికి సంబంధించిన కాదనే విషయం తెలుసుకోండి మిత్రులారా. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో చూసుకున్నట్లయితే, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. అంటే ఈ లోకం శాశ్వతం కాదు, మనం ఈ లోకానికి సంబంధించిన వారము కాదు. ఈ లోకపు ఆశల మీద ఆశలు అనేవి పెట్టుకోకండి.
బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్నట్టు జీవించడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధాత్ముడి సహాయాన్ని తీసుకోండి. అయితే మిత్రులారా, మనలో ప్రతి ఒక్కరి హృదయంలో ఒక ప్రశ్న రోజు తలెత్తుతుంది, నా జీవితం సిద్ధమా అని చెప్పి. అయితే ఈ రోజే మనం దేవుని వైపు తిరిగి ఆయన కృప కోసం చూడాలి. అరే, దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. దినములు చెడ్డవి కనుక సమయమును పోనిక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవడానికి నీకు దేవుడు సమయాన్ని ఇస్తున్నాడు. ఈ రోజు ఇచ్చాడు, సద్వినియోగం చేసుకో. మనం ఇంకా బతికే ఉన్నామంటే అది దేవుని దయ వల్ల. గుర్తుపెట్టుకో గుర్తు గుర్తుపెట్టుకోని మిత్రులారా, మనకు ఇచ్చిన జీవితం విలువైనది. ఇది దేవునికి అంకితం అవ్వాలి. ఇలాంటి సంఘటనలు మనల్ని శోక సంద్రంలోకి తీసుకొని పోతాయి. కానీ దేవుడు వాగ్దానాలు మాత్రం మనకి బలాన్ని ఇస్తాయండి. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూద్దాం. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అని చెప్పి. కనుక యేసు ప్రభువారు మన పాపాల కొరకు చనిపోయాడు. ఆయన పునరుత్థానం అవడంతో మనం కూడా నిత్య జీవానికి అర్హులమయ్యాము. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఇరవై ఐదో వచనం చూద్దాం. పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. మన హృదయాలు బాధపడినా దేవుడు మనకు ఓదార్పునిచ్చేవాడు. ఆయన మన కన్నీళ్లను తుడిచేవాడై ఉన్నాడు. మన దేశం ఈ సంఘటనను మర్చిపోలేదు. ఇది మానవతకు మానవతకు ఆ ఇచ్చిన ఒక హెచ్చరిక లాంటిది, ఒక వార్నింగ్ లాంటిది. ప్రేమించండి, క్షమించండి, దేవుని వైపు తిరగండి. ఈ సంఘటన మనలో దయను, సహానుభూతిని, జాగృతిని నింపాలి. మన హృదయాలు పచ్చిగా ఉండాలి. అంటే ఎలా? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఉంటుంది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. కాబట్టి దేవుడు మనకు అనేక అవకాశాలు ఇస్తాడు. అయితే ఒక్కరోజు ఆయనే మన జీవితాన్ని పిలుచుకుంటాడు. ఆ రోజు కోసం మనం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ నేను రిఫరెన్స్తో సహా నేను మీకు చూపించానండి. ప్రూఫ్తో సహా నేను మాట్లాడిన ప్రతి ఒక్క మాటకి రిఫరెన్స్ నేను మీకు చూపించాను. చనిపోయిన వారు ఎలాగో తిరిగి రాలేరండి. ఆ విమానంలో ఉన్న వారికి కూడా తిరిగి రాలేరు. కానీ మనం జీవించి ఉన్నంత కాలం మన జీవితాన్ని సార్థకంగా మార్చుకోవాలి, సార్థకం చేసుకోవాలి, దేవుని మహిమ కోసం జీవించాలి. కీర్తనల గ్రంథము తొంభై అధ్యాయము పన్నెండవ వచనంలో చూసుకున్నట్లయితే, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ఏ క్షణాన మనకి ఏమి సంభవిస్తుందో మన ఎవరికి తెలియదు. కాబట్టి మనం ప్రతి ఒక్క దినము దేవుడు లెక్కిస్తాడు. ప్రతి ఒక్క అవకాశాన్ని మనకి ఇచ్చిన రీతిగానే ఆ అవకాశాన్ని నువ్వేం చేసావు, సద్వినియోగం చేసుకున్నావా, దుర్వినియోగం చేసుకున్నావా అని చెప్పి దేవుడు ఖచ్చితంగా మనం లెక్కనే అప్ప చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా. చివరిగా మనం ప్రార్థిద్దాం. ప్రాణాలు పోయిన వారి కుటుంబాలకు ఓదార్పు కలగాలని, దేశానికి శాంతి కలగాలని, మనం దేవునిలో బలపడాలని ప్రార్థన చేద్దాం. ఒకటో తెసలోనికయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనము చూద్దాం. Last reference. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ రోజును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవా, నాకు ఈ రోజు ఇచ్చావు, నన్ను సజీవ లెక్కలో ఉంచావు, నీకు ధన్యవాదాలు ప్రభు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
దేవునికి ప్రతి ఒక్క రోజు మనం రుణపడిన వారమే. ఈ రోజు దేవుడు మనకి సజీవుల లెక్కలో ఉంచాడు. ఈ రోజు చూడని వారు ఎంతో మంది ఎంతో మంది చనిపోయారు. కానీ మనం బ్రతుకున్నాం. ఇది దేవుని కృప. ఈ రోజు మనం చూస్తున్న దుర్ఘటన మన జీవితంలో ఎన్నడూ మర్చిపోలేని నీలిమచ్చగా నిలిచిపోతుంది. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం క్షణాల్లో కూలిపోవడం ఆ వాళ్ళ కుటుంబాలకు ఊహకు అందని ఒక విషాదం. తండ్రిని పోగొట్టుకున్న కొడుకు, భార్యను పోగొట్టుకున్న భర్త, ఇంకెన్నో కలల మధ్యలో ఆ ప్రాణాలు ఆగిపోవడం అనేది చాలా ఊహించరాని పరిణామం అండి. మనం ఈ వార్తను చూస్తున్నప్పుడు ఒక్కసారి మన హృదయం గట్టిగా కొట్టు కొట్టుకుంటుందేమో గమనించండి. ఎందుకంటే ఇది వాళ్ళకే కాదు, ఇది రేపు మనకు కూడా జరగవచ్చు. మనం ఉదయం లేస్తాము, ప్రయాణం చేస్తాము, జీవితాన్ని ముందుకు నడుపుకుంటూ పోతాము. కానీ ఒక క్షణం చాలు, అంతా ముగిసిపోతుంది. ఈ దుఃఖ సమయంలో దేవుని వాక్యమే మనకు ఓదార్పునిస్తుంది. మన శోకాన్ని ఆయన పంచుకుంటాడు. మన కన్నీళ్లను ఆయన స్వయంగా తుడుస్తాడు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పద్దెనిమిది ప్రకారం యెహోవా ఆ మనకి ఎవరైతే శ్రమల్లో ఉన్నారో వారికి సమీపుడై ఉన్నాడని చెప్పి దేవుడు సెలవిచ్చిన వారై ఉన్నారు. కాబట్టి అవమానపడిన మనసు గల వారిని ఆయన రక్షించును అని చెప్పి కూడా అక్కడ సారాంశమై ఉన్నది. మనం పడే ప్రతి బాధ ఆయనకు తెలుసు. మనం అనుభవించే ప్రతి కన్నీటి చుక్క ఆయన హృదయంలో కూడా కరిగిపోతుంది. మనం చనిపోతే అది మన అంతం కాదు. యేసుక్రీస్తులో విశ్వాసం ఉన్న వారికి మరణం ఒక ప్రారంభం లాంటిది. అది నిత్య జీవన నిత్య జీవానికి ఒక ప్రారంభం లాంటిది. ఆయన పునరుత్థానుడయ్యాడు, మృతుల మీద విజయాన్ని సాధించాడు. అందుకే యోహాను సువార్త పదకొండవ వచనము పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంటుంది. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును అని చెప్పుంది. కాబట్టి దేవుడే జీవమై ఉన్నాడు. ఆయనను ఆయన మీద విశ్వాసం ఉంచువాడు చనిపోయినా గాని అతను జీవంతో ఉన్నట్టే, బ్రతికి ఉన్నట్టే అని చెప్పి దేవుడు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ రోజు మీరు నేను బ్రతికి ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. మన శ్వాస ఆయన అనుగ్రహం, మన ప్రాణం ఆయన చేతుల్లో ఉన్న ఒక అపురూపమైన నిధి. అలాంటప్పుడు మనం జీవించాల్సిన జీవితం ఎలాంటిదై ఉండాలి? పాపాల నడుముండాలా? అసత్యపు బాటలోనా? లేక దేవునికి అంకితమైన పవిత్రమైన మార్గంలోనా? మరణం ఒక రోజు మన గుమ్మాన్ని తట్టక ముందే మనం దేవుని వైపు తిరిగి ఆయనతో స్నేహం కలిగి ఆయన సేవలో మన జీవితం ధ్యానంగా మారాలి. ఈ సంఘటనను మనం బాధతోనే కాకుండా ఆత్మీయమైన జాగృతితో చూడాలి. ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక పిలుపు. మనం జీవితాన్ని, సమ సమయాన్ని, సంబంధాలను మరియు ముఖ్యంగా మన ఆత్మను తక్కువ చేయకూడదని ఇది చెబుతుంది ఈ సంఘటన. దేవుని ప్రేమను తెలుసుకోవడంలో ఆలస్యం చేయకండి మిత్రులారా. రేపు మనదే ఆ చివరి విమానం కావచ్చు. ఈ రోజే ఆయనను కోరుకుందాం, ఆయనను చేరుకుందాం. ఆయన మన ఆశ్రయమై ఉన్నాడు, మన శాంతి, మన రక్షణ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మీకు అనేకమైన క్రిస్టియన్ కంటెంట్ గురించి మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. వీలైతే నెక్స్ట్ వీడియోలో ఇంకొక కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి. అందరికీ మరణాత.